Hello, welcome back to my channel. వరద నీరు ఎప్పటి నుంచి మా ఇంట్లోకి వచ్చింది, ఏ టైంకి వచ్చింది, మేము ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామనేది నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. శుక్రవారం నైట్ నుంచి వర్షం అయితే కురుస్తూనే ఉంది కంటిన్యూస్గా. శనివారం మార్నింగ్ కల్లా మా ఇంటి ముందు 3 స్టెప్స్ వరకు అయితే మునిగాయి అనమాట వాటర్ తోటి. చాలామంది అనుకుంటారు అప్పుడే వెళ్ళిపోవచ్చు కదా, 3 స్టెప్స్ మునిగినప్పుడే ఎందుకు ఇంకా అక్కడే ఉన్నారు అని చెప్పి అనుకుంటారు. కానీ ప్రతిసారి ఇలానే జరిగిద్ది అనమాట. ఎప్పుడు వర్షం వచ్చినా ఎంత హెవీగా పడినా 1, 2, 3 స్టెప్స్ కామన్గా మునుగుతాయి. మళ్ళీ నెక్స్ట్ డే కల్లా మొత్తం క్లియర్ అయిపోతాయి అనమాట. వాటరు స్ట్రక్ అయిపోయి అలాగే ఉండవు. సేమ్ మేము కూడా ఇంకా నెక్స్ట్ డే క్లియర్ అయిపోతాయి కదా అని చెప్పి అనుకున్నాము. ఇంక ఇంట్లోనే ఉన్నాం ఆ డే అంతా. సరే నెక్స్ట్ డే సండే అనమాట. ఆ రోజు మార్నింగ్ చూసేసరికి ముందు చెప్పాను కదా మీకు 3 స్టెప్స్ వరకు వాటర్ వచ్చినాయి అని. ఇంకా 3 స్టెప్స్ వరకు వాటర్ లేవన్నమాట. ఒక మెట్టు కన్నా ఇంకా కిందకే ఉన్నాయన్నమాట, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి అనమాట మొత్తం. సరే క్లియర్ అయిపోతున్నాయి కదా వాటర్, మేము షాప్కి వెళ్ళి మాకు కావాల్సినవన్నీ కొనుక్కుందాము తెచ్చుకుందాము ఇంట్లోకి అనుకున్నాము. ఈలోపు ఉన్నట్టుండి అప్పటికే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేశాను ఆ రోజు మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంక మేము తినేసాము టిఫిన్. టిఫిన్ తిన్న తర్వాత ఇంక మా పాపకి రెడీ చేశాను, స్నానం చేయించి ఇంకా తను రెడీ చేస్తున్నాను. ఈలోపు ఉన్న పాటుగా వాటర్ అనేది ఇంట్లోకి వచ్చేయడం మొదలుపెట్టినాయి అనమాట. లక్కీ ఏంటంటే అది కనుక నైట్ వచ్చినట్టయితే అసలు మాకు తెలిసేది కూడా కాదు, ఇంట్లోనే మొత్తం మునిగిపోయే పరిస్థితికి వచ్చేసేది. కానీ మార్నింగ్ రావడం వల్ల మేము చూసుకోగలిగాము నీళ్ళు వస్తున్నాయన్న విషయం. వెంటనే అలర్ట్ అయ్యాము. టైం వచ్చేసి 10:30 ఆ టైంకి అనమాట. ఇంకా నీళ్ళు వచ్చేస్తున్నాయని ఇంకా గబగబా మా పాపను తీసుకొని మేము టెర్రస్ పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా భయం వేసింది. కానీ ఇంకా ఎక్కడో ఒక ఆలోచన ఉంది, ఎందుకు ఇన్ని నీళ్ళు రావు కదా ఇప్పుడు, ఒకవేళ ఎక్కువ ఫ్లోటింగ్ వల్ల వచ్చాయేమో వెళ్ళిపోతాయేమో అనుకున్నాం. కానీ గండి పడింది అన్న విషయం అసలు మాకు తెలియదు. మా ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా, నైబర్స్కి కానీ ఎవ్వరికి తెలియదు. హెచ్చరిక కూడా ఎవ్వరు చేయలేదన్నమాట ఈ ప్రాబ్లం వస్తుంది అనే విషయం కూడా. చాలా భయపడ్డాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మరింత టెన్షను. ఇప్పుడు మాకు డాబా పైన ఉంది కాబట్టి ఛాన్స్ మేము వెళ్ళిపోయాము. అదే సింగిల్ హౌస్ ఉన్న వాళ్ళైతే ఎటు పరిగెట్టారు, ఎటు పరిగెట్టలేక పిల్లల్ని పట్టుకొని చాలా బాధపడ్డారు. అటువంటి పరిస్థితి వచ్చిందన్నమాట. కరెంటు కూడా నీళ్ళు ఎప్పుడైతే ఇంట్లోకి వచ్చి అప్పుడే కరెంటు కూడా ఆఫ్ అయిపోయిందన్నమాట మాకు. వెంటనే చాలా త్వరగా, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు, అంత త్వరగా వాటర్ అనేది ఇంట్లోకి అయితే వచ్చేసినాయి మొత్తం. ఇంకా కొంతసేపటికైతే మమ్మల్ని కూడా ముంచేసే అంత వాటర్ అయితే ఇంట్లోకి వచ్చేసినాయి అనమాట. ఇంట్లో సగం పైగా మొత్తం నిండిపోయిందనమాట. మంచము, ఫ్రిడ్జ్, వస్తువులన్నీ కూడా నీళ్ళలో తేలిపోతున్నాయి. ఏ వస్తువు కూడా ఉపయోగం లేకుండా అయిపోయిందనమాట.
మేము ఇంకా టెర్రస్ పైనే ఉన్నాము ఒక 3 డేస్ వరకు. 3 డేస్ వరకు ఇంకా అలానే ఉన్నాము. ఆ 3 రోజులు మేము ఎటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాము, ఫుడ్ వాటర్ అవన్నీ మాకు డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ సఫర్ అయ్యామన్నమాట మేము ఈ నీళ్ళలో చిక్కుకోవడం వల్ల.